అండి. సోసాలు కాయించుకోవాలంటే మనం ఇదిగోండి ఇట్లా ఇది సోసోకాయ అండి. ఇదే ఇత్తనం అవుద్ది. మనం ఎట్లా పెట్టుకోవాలంటే దీన్ని ఇది ఇట్లా సీల్ చేసుకుని కవర్ తీసుకుని ఇదిగోండి ఇన్ని కొన్ని కొన్ని నీళ్ళు ఇట్లా వేసుకోవాలి. దాంట్లో సీల్ చేసేసేయటం. సో మొక్క ఇది మొక్క వచ్చేస్తుంది. మొక్క వచ్చినాక చూపిస్తాను నేను. ఇంతే మంచి మనం పాతి పెట్టుకుంటాను. అప్పుడు సోసకాయలు చెట్టు వస్తుందండి. విత్తనాలు ఉంటాయో లేవో నాకు తెలియదండి. ఇది మట్టికి చెట్టు అవుద్ది, అంతవరకు అంటే గ్యారంటీ అండి. నేను మొలిచిన రోజుల క్రితం ఇది సోసకాయని మొలవ పెట్టు దీంట్లో కవర్లో పెట్టానండి. కవర్లో పెట్టా కదా, ఇదిగోండి ఇది చూసారా, కవర్లో ఇట్లా ఏర్లు వచ్చేసింది కాయ. ఏర్లు వచ్చినప్పుడు ఇదిగోండి దీని మొక్క మనం ఎట్లా పెట్టుకోవాలంటే ఇదిగోండి పెట్టుకుని అంతేనండి. సైడ్కి పెట్టి ఇది సైడ్కి పెట్టి ఇటు ఇట్లా మట్టు పోసుకోవాలండి. అంతే పాతి పెట్టేది. ఇదిగో ఇక్కడ మనకి ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి ఇక మొక్క వస్తుందండి. ఇక ఇక్కడ వచ్చినాయి అనుకోండి, ఇక్కడ 2 మంత్స్ లేకపోతే 2 నెలల 15 రోజుల కల్లా మనకి 2 నెలలకు పాకేస్తుందండి, పూత వచ్చేస్తుంది. 2 నెలల 15 రోజులకి అట్లా కాయలు కూడా వచ్చేస్తాయండి సోసకాయలు. ఇదిగోండి సోసో కాయ చూసారా, పింద ఇట్లా ఉంటాయండి పిందెలు. ఇగో పువ్వు ఇలా ఉంటుందండి. ఇదిగోండి పువ్వు పూత ఇట్లా ఉంటుంది. ఇదిగోండి పూత తెచ్చుకుని ఇగో అనేది చూద్దామండి మనం. తెచ్చుకుని నేను చూపించా కదా, అట్లా చేసుకోండి. మీకు సొసకాయలు ఈ బెంగళూరు వంకాయ కావాలంటే చూసారండి, ఇది బెంగళూరు వంకాయ చెట్టు ఇట్లా పాకుద్దండి, ఇట్లా పాకుద్ది. మనం కాయలు సొచ్చలు ఇదిగోండి, ఇదిగోండి తను ఎన్ని ఇదిగోండి ఇట్లా ఇంతే చెట్టు వచ్చేసింది. ఇదిగో ఇట్లా వచ్చిందండి చెట్టు.
నేను ఇప్పుడు ఈ కోసుకుంటున్నానండి, కోసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉందో చూసారా? ఈ కాయ ఉందో చూసారా? నా దగ్గర ఇదే ఫస్ట్ రావటం అండి ఈ కాయలు. నేను ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది చూసారా? అదిగోండి ఇక్కడ ఒక కాయ, ఇక్కడ 2 కాయలు ఉన్నాయండి. ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది చూసారా? ఇదంతా పాకుతుందండి చెట్టు అంతా మనకు తెలియదు. ఈ చెట్టు చాలా బలంగా వచ్చిందండి. చూడండి ఈ కాయ చూసారా? ఈ కాయ బాగుందండి. ఇదిగో నేను కోసుకుంటున్నానండి ఇక్కడ. అండి ఈ కాయ నేను <laughs> బాగుంది కదండి. ఇదిగో కాయ కోసుకున్నానండి. <laughs> చొచ్చే కాయ ఇదేనండి ఫస్ట్ నేను కోసుకుంటాము. అంటే కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కోసేసుకుంటున్నానండి నేను. చిన్నగా ఉన్నప్పుడే కోసేసుకుంటున్నాను. మళ్ళీ పెద్ద అయితే ముదిరిపోద్దో ఏమో, దీని గురించి నాకు ఏం తెలీదు అసలు. అందుకే ఈ చిన్నగా ఉన్నప్పుడే నేను కోసేసుకుంటున్నాను. చెట్టు బాగా పాకుద్దండి. చక్కగా పెట్టుకోండి. టెర్రస్ మీద మంచిగా వస్తుందండి. అదే శీతాకాలంలో వస్తుంది, చలికాలంలో బాగా కాస్తాయి అనుకుంటా. నాకు అది బాగానే ఉండయండి, పిందెలు వస్తున్నాయి, బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా కోసుకున్నాను. 4 కోసుకున్నానండి నేను. ఇంకా ఉండయి కానీ ఇగోండి ఇక్కడ ఉండయి కానీ ఇవి కొయ్యట్లేదండి. తర్వాత కోసుకోవచ్చులే, ఈ 4 నాకు సరిపోతాయి కదా అని. ఇదిగోండి ఇక్కడ ఇట్లా తీసుకోవాలండి. ఇట్లా ఇట్లా తీసుకుని కొంచెం తీయాలండి. ఈ వేర్లు ఇది సొచ్చకాయ కదండి, మన బెంగళూరు వంకాయ. మామూలుగా ఇట్లా పెట్టేసుకుని ఏర్లు ఉంటాయి కదండి, ఇంతేనండి. ఇట్లా కప్పి పెట్టటమేను. ఇంతే కప్పి పెట్టాలండి. ఇంతే కప్పి పెట్టాలండి. మనకి మనం ఇది 2 మంత్స్కే కాయ వచ్చేస్తుందండి. 2 మంత్స్కే కాయ వచ్చేస్తుంది. ఇంతేనండి. కాయ తెచ్చుకుని నేను చూపించా కదా, అట్లా చేసుకోండి. మీకు సొచ్చకాయలు, ఈ బెంగళూరు వంకాయ కావాలంటే ఇంతేనండి. సరేనండి.